ఓం నమో వెంకటేశాయ. ఎంతో ఉత్తమమైన సంగీత శాస్త్రాన్ని అభ్యసిస్తూ ఉన్న సంగీత విద్యార్థులందరూ కూడా నా హృదయపూర్వక ఆశీర్వచనాలు అందరూ చేసుకుంటూ, అలాగే నాకంటే ఉన్నత స్థితిలో ఉన్న ఎంతోమంది ఉన్నత పదవుల్లో ఉండేవాళ్ళు కూడా ఎంతో అభిమానంతో గురువుగారు మీకు హృదయపూర్వక నమస్కారాలు అంటూ, వారికంటే వయసులో నేను చిన్నవాడిని అయినప్పుడు కూడా నాలో ఉండే ఆ సంగీత జ్ఞానానికి వాళ్ళు గౌరవిస్తూ నమస్కారం గురువుగారు అని చెప్పి నాకు గౌరవిస్తున్న వారందరూ కూడా నేను కూడా ప్రతి నమస్కారం చేసుకుంటూ, నా యూట్యూబ్ అభిమానులందరికీ ప్రతి నమస్కారం చేసుకుంటూ, ఈరోజు మనం ఈ అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్లో ఉండే గుర్తుల గురించి తెలుసుకుందాం అనమాట. చాలా ప్రధానం అనమాట. ఇందులో మీరు 12 స్వరస్థానాలు, గుర్తులు, స్థాయిలు మీరు తెలుసుకోవచ్చు అనమాట. మొట్టమొదటిగా గుర్తుల పేజీ చూద్దాం. ఈ గుర్తులు మనం తెలుసుకున్నందువల్ల ఈ 3 స్థాయిల్లో స్వరాలు ఎలాగా మనం నేర్చుకోవాలనేది తెలుసుకుందాం అనమాట. మొట్టమొదటిగా నేను ఏం చేస్తాను, రిగమ దని అనే దానికి అన్నిటికీ స్టార్లు ఇచ్చాను అనమాట. రీ వన్, గా వన్, మాటు, దా వన్, నీ వన్. అంటే అక్షరాల్లో మీకు చేతి రాత ద్వారా ఇలా ఈ విధంగా ఇటువంటి అక్షరాలు ఎక్కడైనా మీకు రీగామ దాని, లేదా ఇక్కడ చూసారా డాష్లు ఇచ్చాను అంటే అన్నమయ్య కీర్తన పుస్తకంలో ఉన్నాయి అయితే మాత్రం ఇటువంటి డాష్లు కనిపిస్తాయి. నేను చేతి రాత రాసిన దాంట్లో మాత్రం ఎక్కువ మాత్రం ఈ స్టార్లు ఉంటాయన్నమాట. ఈ స్టార్ ఉన్న ఈ డాష్ కూడా నల్లబెట్టు అని అర్థం అనమాట. అదే మరి మిగతా క్లారినెట్, ఫ్లూటు వాటి మీరు ఎలాగ ఐడెంటిఫై చేస్తారంటే అరశుద్ధి, అంటే రీ వన్, గా వన్ అని చెప్పుకుంటాం కదా, వాటికి ఆధారంగా ఈ గుర్తులు ఇవ్వడం జరిగింది అనమాట. ఆ విధంగా అక్కడ మీరు సరిపోల్చుకుంటారు. అయితే ఇప్పుడు మరి ఇవి ఇలాగా నల్ల మెట్లు ఇలా ఉంటే ఏం చేస్తారు, మధ్యమ స్థాయి నల్ల మెట్లు అని అర్థం అనమాట. ఇలా ఉంటే చూసారా, ఇక్కడ కేవలం స్టార్లే మాత్రమే ఉన్నాయి, ఇంకేం లేవు. ఇలాగ అక్షరాల పైన స్టార్లు ఉంటే లేదా ఇలా డాష్లు ఉంటే ఇవి ఏం చేస్తారు, రీ గామా దని అని వాయించారు. అవేవి ఇవి అనమాట. రీ గ మా ద ని, రీ వన్, గా వన్, మాటు, దా వన్, నీటు. ఈ విధంగా మీకు ఎక్కడైనా పాటలో ఈ అక్షరాల పైన స్టార్లు ఉంటే అర్థం అంటే ఏవి తీసుకుంటారు, ఇవన్నమాట. ఈ మధ్యమ స్థాయిలో ఉన్నాయి చూసారా, గమనించారా? ఇది తారా స్థాయి, ఇది మందర స్థాయి. 3 స్థాయిలు కూడా ఈ కీబోర్డ్లో ఉన్నాయి కాబట్టి మీకు క్లియర్గా వివరిస్తున్నాను. మధ్యమ స్థాయి ఇక్కడ నుంచి నీ వరకే, అంటే ఇవి 7 మెట్లు, ఇవి 5, మొత్తం 12 మెట్లు కలిపే ద్వాదశ స్వరస్థానాలు అంటారు. సా, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా, దా వన్, దా టూ, నీ వన్, నీ టూ. వీటిని 12 స్వరస్థానాలు అంటారు కర్ణాటక సంగీతంలో. అలాగే హిందుస్థానీ సంగీతం కూడా ఈ 12 స్వరాల స్థానాల ఆధారంగానే అక్కడ సంగీతం నేర్చుకుని ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా వీటికి ఒక పేరు ఉంది, హోమ్ కీస్ అంటారు. అంటే ఇక్కడ హోమ్ కీస్ అంటే ఏంటి, ఈ 12 C, C sharp, D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B ఇవన్నమాట. వాళ్ళు ఈ వెస్ట్రన్ లాంగ్వేజ్లో ఫారిన్ కంట్రీస్ వాళ్ళు నేర్చుకుంటారు, ఇంగ్లీష్లో నేర్చుకుంటారు. మనం ఏం చేస్తాం, తెలుగులో ఈ విధంగా నేర్చుకుంటాం. హిందీలో కూడా సా రి గా మా అంటూ వాళ్ళు కూడా వారి యొక్క కోమల్ అని వాటి యొక్క పేరు ప్రత్యేకంగా ఉంటాయి హిందుస్థానీ సంగీతంలో. అవి కూడా మీకు తెలిసినవేను, అవి కూడా చెప్తాను మీకు ఆ తేడా ఈ పుస్తకంలోని అవి కూడా ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి మనం ఏం చేసుకున్నాం, ఈ 5 నెలల మెట్లు ఎలా గుర్తించాలో చెప్పాను. ఇప్పుడు ఏం చేస్తున్నాము, కిందన చూసారు ఇక్కడ తారాస్థాయి నల్ల మెట్లు అంటే ఏం చేస్తున్నారు, రీ పైన స్టారు ఉంది, చుక్క ఉంది, గా పైన స్టారు ఉంది, చుక్క ఉంది, మా పైన మాటు, అలాగే ప్రతి అక్షరం స్టారు చుక్క రెండున్నా లేదా ఇలాగా డాష్ పైన చుక్క ఈ విధంగా ఈ రెండు విధులు ఎలాగున్నా కూడా తారాస్థాయి రిగమదాని అంటే ఇవ్వండి. చూసారా, రీ గా మా దాని అనమాట. ఇవి 5 ఇక్కడ రీ గా మా దాని. తరువాత మందరస్థాయి నల్లబెట్లండి. వీటిని ఎలా తెలుసుకుంటాం, పైన స్టార్ ఉంటుంది అంటే కింద చుక్క ఉంటుంది చూసారా, లేదు పైన డాష్ లేదు కింద చుక్క. ఈ విధంగా అంటే ఇవేంటి ఇవన్నమాట. ఇక్కడికి వస్తున్నాం మందరస్థాయిలో రీ గా మా దాని ఈ 5 నల్లమెట్లు వాయించాలంటే ఆ నోటేషన్లో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కానీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఎక్కడైనా మీకు కనిపిస్తే ఏం చేయాలి, వెంటనే ఆ గురువుగారు ఇక్కడ ఈ గుర్తులు ఇచ్చారంటే ఇవి వాయించాలి అని మీరు తెలుసుకోవాలి. అంటే రీ వన్, రీ వన్, గా వన్, మా టూ, దా వన్, నీ వన్ అనమాట. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాను, ఇక్కడ ఏముంది రీకి చూసారా, ఇక్కడ పైన స్టార్ ఉంది, కింద చుక్క ఉంది అనమాట. గాకి పైన స్టార్ ఉంది, కింద చుక్క ఉంది. ఇక్కడ కూడా రీకి పైన డాష్ ఉంది, కింద చుక్క ఉంది. ఇలా ఉన్నా ఇవి మందర స్థాయి నల్ల మెట్లు రిగమదాని అని తెలుసుకోవాలన్నమాట. ఈ వీటి పేర్లు రిగమదాని అంటారు, రి గ మ దాని అంతే. తరువాత మధ్యమ స్థాయి అంటే 3 స్థాయిలు నల్ల మెట్లు ఎలాగ గుర్తించాలి మీకు చెప్పాను. ఇప్పుడు తెల్ల మెట్లకు వస్తున్నామండి. మధ్యమ స్థాయి తెల్ల మెట్లు సరిగమ పదని 7 ఉంటాయండి ఇక్కడ. సారి గమ పాదని ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా ఉండే హార్మోనియంలో అయినా కీబోర్డులో అయినా కూడా ఎక్కడైనా కూడా వీటి అమరిక మారదు, వీటి విధానం ఒకేలాగా ఉంటుంది. అది కీబోర్డ్ కరెంటుతో పనిచేస్తుంది, హార్మోనియం చేతులు అవుతుంది, ఒకటే తేడా తప్ప కోర్సు నేర్చుకునే విధానంలో కానీ వాయించే విధానంలో కానీ ఆ మెట్లు ఉండే అమరికలో కానీ ప్రపంచవ్యాప్తంగా భూమిపై ఎక్కడ కూడా ఎవరు కూడా ఇంతకు మించి వేరే విధంగా మెట్ల అమరిక అనేది ఉండదు. అది గమనించాలి మీరు. ఎందుకంటే చాలామంది అనుకుంటారు కీబోర్డ్ వేరు హార్మోనియం, నాకు చాలామంది అడుగుతూ కూడా ఉంటారు అన్నమాట. వాళ్ళందరూ కూడా సందేహ నివృత్తి చేస్తుంటాను. ఇప్పుడు ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఈ తెల్ల మెట్లు చూసారా, ఎక్కడ చుక్కలు లేవండి అసలు. ఇక్కడ మీకు స్వరాలు నోటీసులు ఎక్కడ పాటలు కానీ ఆ తర్వాత అన్నమయ్య కీర్తన నోటీస్ నేర్చుకున్నప్పుడు ఎక్కడైనా చుక్క లేకుండా ఈ విధంగా స్వరాలు ఇవి ఎక్కడ వాయించాలి? సరిగమ పదని అంటే ఇవన్నమాట. సరిగమ పదని అనమాట. రీటు ఘాటు మావన్ పా దాటు నీటు ఇవి వాడాలంటే నొటేషన్లో ఎక్కడ కూడా, అంటే కర్ణాటక సంగీతం కూడా ఎలా ఉంటుందండి, అక్కడ కూడా చుక్కలనేవి ఉండవు. కాకపోతే మధ్యలో ఇలాంటివి ఉండవు అనమాట. ఈ 2లు 1లు అలా ఇవ్వరు. ఎందుకంటారు? అది పూర్వం నుంచి శాస్త్రజ్ఞులు వాళ్ళు ఒక పద్ధతులు రాస్తారు కాబట్టి. కానీ ఇప్పుడే టెక్నాలజీ పెరిగింది కదండి. ఈ టెక్నాలజీ పెరిగినందువల్ల చాలామంది ఏం చేస్తున్నారు, అత్యంత సులువుగా మనం ఏ విధంగా కొన్ని గుర్తులు ఉపయోగించుకొని మనం ఒక డిఎస్సి గారి నోటిఫికేషన్ పెట్టేటప్పుడు ఆ శాస్త్రం అయితే మన కొండ గుర్తులు ఉపయోగించుకోండి. యమాత రాజమాన సలగాని రకరకాల కొండ గుర్తులు పెట్టుకుంటే మన ఎగ్జామ్ హాల్లో గుర్తొస్తుంటారు అనమాట. చాలామంది ఆ ట్రిక్కులు ఉపయోగిస్తారు. అటువంటి ట్రిక్కులు అనమాట ఇవి. అందుకని సులువుగా అర్థం కావడానికి మీకు ఇంత వివరంగా ఇవ్వడం జరిగిందనమాట. అదే కర్ణాటక సంగీతంలో అయితే మీకు ఈ స్టార్లు కానీ ఏమి ఉండవు, అన్నీ వాళ్ళు శుద్ధ రిషమ చతుస్ర రిషమ, సో సాధారణ గాంధారం అంతర్గాంధారం అనేది ఆరోహణ అవరోహణ పక్కన మళ్ళీ రాసిస్తారు. దాన్ని చదువుకొని మళ్ళీ పాటల్లోకి వచ్చి మనం అర్థం చేసుకుని నేర్చుకోవాలన్నమాట. అది ఎవరికి అర్థమవుతుంది? గురుముఖంగా లేదా సంగీత కాలేజీలో ఎవరైనా నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే అది అర్థమవుతుంది. ఇదేంటిది, చూడగానే యూట్యూబ్లో చూడగానే వీడియో చూస్తే నోటేషన్ బుక్ పక్కన పెట్టుకుంటే చాలా సులువుగా మీరు నేర్చుకునే అవకాశం ఉందన్నమాట. అందుకే నేను తీవ్రంగా మీకు చెప్పడానికి కారణం ఇవి. ఇంతమంది ఇంత సులువుగా నేర్చుకోవడానికి ప్రధాన కారణం ఈ గుర్తులే. ఈ గుర్తులు కానీ ఈ విధంగా ఇవ్వకపోతే చాలామంది మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే అక్కడ నల్లమిట్ట తెల్లమిట్ట, రీవన్నా రీటువా, గావన్నా ఘాటువా, సాధారణ గాంధారం అంతర్గాంధారం ఎలా నేర్చుకోవాలి? ఇప్పుడు కర్ణాటక సంగీతం నేర్చుకున్న వాళ్ళు అవి కంటద పెడిస్తారండి, ఆ గుర్తుంటాయి. మరి కొత్తగా అప్పటికప్పుడు నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఉద్యోగులు, బిజీలు ఉంటారు. సాయంత్రం వస్తారు, ఓ రిలీఫ్గా ఒక కీబోర్డ్ కూర్చుని వాయించుకోవాలి అనుకుంటారు. వాళ్ళు అంత పరిజ్ఞానం చేసి నేర్చుకుంటే వాళ్ళకి కష్టం అవుతుంది అనమాట. అందుకని చాలా సులువుగా వాళ్ళకి నోటేషన్ దొరికిందనుకోండి, ఎంతో ఆనందపడతారు. ఓ 4 పాటలు నేర్చుకుంటారు, వాళ్ళకి మానసిక ఆనందం. రైతులు పొలం పని చేసుకుంటారు. గ్రామంలో శ్రీరామ మందిరాలు ఉంటాయి, అక్కడ భజన చేస్తారు. అక్కడ అందుబాటులో ఎవరు ఆర్టిస్టులు ఉండరండి, పెద్ద పెద్ద హార్మోనిస్టులు, డోలకిస్టులు ఎవరు ఉండరు. ఆ గ్రామంలో ఉండేవాళ్ళే వాళ్ళకుండే ఆసక్తిని బట్టి సాధన చేసి నేర్చుకుని ఒక టీంగా తయారవుతారు. ఇది మాత్రం చాలా సహజంగా వాళ్ళు నిజంగా వాళ్ళ సాధన ద్వారా ఇలాంటి యూట్యూబ్ ద్వారా చూసుకుని లేకపోతే ఎవరు గురువులు చేతి వాళ్ళ ద్వారా కొంచెం నేర్చుకుని సాధన ద్వారా నేర్చుకుంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ నోటేషన్, ఈ పుస్తకాలు చాలా ఉపయోగపడతారని చెప్పి వాళ్ళు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నాకు చెప్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు తారాస్థాయిలో ఉండే తెల్ల మెట్లు చూసారా, ప్రతిదానికి పైన చుక్క అనమాట. చూసారా ఇక్కడ? అంటే ఇవేంటి, ఇలా పైన ఎక్కడైనా స్వరాల్లో చుక్కలు ఉంటే అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడికి వచ్చేస్తారు.
సరిగమ పదని తారస్థాయి తెల్లమెట్లు ఉపయోగిస్తారనమాట. రీటు ఘాటు మావన్ పా దాటు నీటు. తర్వాత మందరస్థాయి తెల్లమెట్లు ఎలా ఉపయోగించాలి అంటే సంపూర్ణ స్వరాలు అంటారు వీటిని. నేను తెల్లమెట్లని ఇక్కడ హార్మోనియం మీద కీబోర్డ్ మీద ఉంటే నా పదాన్ని ఉపయోగించి, కానీ కొంతమంది వీటికి తెలంగాణ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వీటికి నల్ల పీకలు, తెల్ల పీకలు అంటారండి. ఏంటి పీకలు అనే పదం ఏంటి నాకు తెలియలేదండి. వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, గురుగారు తెల్ల పీక నల్ల పీక అని అడుగుతున్నారు. ఏంటి పీక నా ముందు అర్థం కాలే. ఓహో, కొన్ని ప్రాంతాల్లో వీటికి మెట్లు బదులు పీకలు అంటారనే విషయాన్ని నేను తెలుసుకున్నాను నాకు నేనుగా. ఇలా అనమాట. కొన్ని ప్రాంతాల్లో ఆ భావాలు వేరైనా భాష ఒకటి అంటాం కదండి. అలాగన్నట్టు మెట్లు ఒకేలాగా ఉన్నా కూడా కొన్ని ప్రాంతాలు వీటికి రకరకాల పేర్లతో మన ఇంగ్లీష్లో ఏమంటారు వీటికి మెట్లు అని తెలుగు అంటారు. ఇంగ్లీష్లో అయితే కీస్, KEYS keys అంటారు అనమాట. వైట్కి బ్లాక్కి, వైట్కి బ్లాక్కి, ఇలా రకరకాల పేరు. వైట్కి అంటే ఇవే, బ్లాక్ కీస్ అంటే ఇవి, తెల్ల మెట్లు అంటే ఇవి, నల్ల మెట్లు అంటే ఇవి, తెల్ల పీకలు అంటే ఇవి, నల్ల పీకలు అంటే ఇవి, ఇలా అనమాట. మనకి ఇక్కడ భాష మారింది కానీ భావం మాత్రం మారలా, అది చూసుకోవాలి. ఇక్కడ మంద్ర స్థాయిలో తెల్ల మెట్లు ఎలా వాయిస్తామండి సంపూర్ణ స్వరాలు అంటే సరిగమ పదని అంటే చూస్తారు ఇక్కడ సరిగమ పదని అన్నమాట. ఈ విధంగా ఈ వీడియో చూస్తున్న మాత్రం చాలామంది అండి, రైతులతో పాటు పెద్ద ప్రొఫెసర్, నా దగ్గర ఇప్పుడు ఎంతమంది సంగీతం నేర్చుకున్నారు ఆన్లైన్ ద్వారా, పెద్ద పెద్ద ప్రొఫెసర్లు ఉన్నారు, మా జ్యోతిష్ శాస్త్రవేత్తలు, పురోహితులు, పండితులు, ఆ తర్వాత లెక్చరర్లు, రిటైర్డ్ డిఏఓస్, ఎంఏఓస్, కాలేజీ లెక్చరర్లు, ఉపాధ్యాయులు, ఎవరికైతే వారికి గురువులు అందుబాటులో లేక ఇంట్లో కూర్చొని చక్కగా ఒక కీబోర్డ్ కొనుక్కోను ఒక 50,000 లక్ష, కొంతమంది అయితే 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు. ఒక అభిమాని అయితే 2 కీబోర్డులు వాడుతున్నాడు ఒరిస్సాలో. అతను ఒక కీబోర్డ్ ఖరీదు 3 లక్షలండి, ఇంకో కీబోర్డ్ ఖరీదు 1,00,000 రూపాయలు. 2 కీబోర్డులు కూడా ఎందుకంటే వాటిలో ఉండే ఫ్యూచర్స్ని బట్టి ఆ రేటు, రికార్డింగ్లు అన్నీ చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇలా వాళ్ళు చెప్తున్నారు, గురుగారు నాది 2 కీబోర్డులు ఉన్నాయి, ఒక కీబోర్డు 3 లక్షలు కొనుక్కున్నాను, ఇంకో కీబోర్డు 1,00,000 రూపాయలు కొనుక్కున్నాను చెప్పన్నారు. చాలా సంతోషం. ఆయన కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అలాగే ఆన్లైన్ ద్వారా రకరకాల పద్ధతిలో ఈ కీబోర్డు నేర్చుకోవడం, అతను కూడా కొన్నాళ్ళు నా దగ్గర ఆన్లైన్ క్లాస్ కూడా తీసుకోవడం జరిగింది. కొంత పరిజ్ఞానం ఇచ్చిన తర్వాత అతను స్వయం సిద్ధంగా కూడా నేర్చుకోవడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీకు క్లియర్గా వివరించానండి. ఈ పేజీలు చాలా ప్రధానం అండి. పుస్తకాలు తీసుకున్న ప్రతి ఒక్కరు, నేను తయారు చేసిన 18 పుస్తకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఈ పేజీ మాత్రం మీరు చాలా ప్రాముఖ్యమైన పేజీ అండి. ఇది మీరు గమనిస్తే మాత్రం అన్ని పాటలు సులువుగా వాయించుకోవచ్చు. నాకు ఫోన్ కూడా మీరు చేయరు. ఎవరైనా చేస్తే ఒక 1000 మందిలో ఒకరిద్దరు గురువుగారు నాకు ఏంటి ఇచ్చిన డౌట్ ఉందో చేస్తారు, కానీ 999 మాత్రం ఫోన్లు కూడా చేయడం లేదు. చాలా సులువుగా నేర్చుకుంటున్నారు పుస్తకాలు తీసుకొని. మాకు బాగా అర్థమైపోతుంది గురువుగారు అని చెప్పినండి. అయినప్పుడు కూడా కొత్త వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తెలియాలి కదా, అందుకే ఈ ప్రయత్నం అనమాట. ఎందుకంటే నాకు ఈ శక్తి అంటే ఎవరు ఇచ్చారంటే ఆ వెంకటేశ్వర స్వామి, ఆ కాశీ విశ్వనాథుడు, ఆ బెజవాడ దుర్గమ్మ, వీరందరూ ఆశీర్వాదంతో మీ ముందు నేను కొన్ని పరిస్థితుల్లో బాగాలేనప్పుడు ఆ ముడుపులు చెల్లించి ఈ స్థితిలోకి రావడం కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లి దేవస్థానం సుబ్రహ్మణ్య స్వామి, ఫూల్బాగ్ కాలనీ, అక్కడ లక్ష్మీ గణపతి కాలనీలో అక్కడ ఒక సిద్ధాంత గారు ఒక దేవాలయం 60 అడుగుల ఆసియాలో రెండవ ఆ విగ్రహాన్ని ఇక్కడ మన విజయనగరంలో ఫూల్బాగ్ కాలనీలో కట్టారు. ఆ స్వామి కూడా నేను అప్పుడప్పుడు ముడుపులు కట్టడం, నాకేమైనా సమస్యలు ఉంటే తీర్చుకోవడానికి, ఆ మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తుంటాను. కొన్ని తీరే కూడాను నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ అనమాట. మనం ఎంత నిష్టగా చేస్తే మనకు ఫలితం అంత బాగుంటుందన్నమాట. ఆ స్వామి ఆ తనకు కరుణ కృప ఈరోజు మీ ప్రపంచవ్యాప్తంగా కూడా మీకు గుర్తింపు రావడానికి కూడా కారణం. కాబట్టి వీరందరి ఆశీర్వాదంతో మీ అందరికీ నేను సంగీతం చెప్పగలుగుతున్నాను. అది భగవంతుడు ఇచ్చిన ఒక శక్తిగా నేను భావించి మీకు చెప్తున్నాను. ఇప్పుడు మీకు ఏంటంటే చెప్పానండి, 3 స్థాయిలు వివరించాను. మధ్యమ స్థాయి, అలాగే తారాస్థాయి, మందర స్థాయి గురించి చెప్పాను. మధ్యమ స్థాయిలో సా, రీ వన్, రీ టూ, గా వన్, గా టూ, మా వన్, మా టూ, పా, అలాగే దా వన్, దాటు, నీ వన్, నీ టూ, షడ్జము, సుదృశ్యము, చతుశ్రుతి సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైతము, చతుశ్రుతి దైతము, కైశిక నిషాదం, కాకలి నిషాదం. ఇందులో 16 స్వరస్థానాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ 16 స్వరస్థానాల గురించి చెప్పాను అనుకోండి, మీరు కొంచెం ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఒక్క మెట్టుకే రెండేసి పేర్లు ఉంటాయన్నమాట. అందుకు అటువంటి కన్ఫ్యూజన్ మీకు ఉండకూడదనే ఉద్దేశంతో నేను రాసిన స్వరాలన్నీ కూడా ఇప్పుడు సంగీతం విద్యార్థులు కూడా ఎక్కువ 12 స్వరస్థానాలతో ఆధారంగానే ఎక్కువ నేర్చుకుంటున్నారు. కాబట్టి మీకు 12 స్వరస్థానాల గురించి వివరిస్తున్నాను. 3 స్థాయిలు చెప్పాను, 12 స్వరస్థానాలు చెప్పాను, గుర్తులు వివరించాను. తర్వాత మనకు ముఖ్యంగా చూసారా ఇక్కడ ఈ జగడం జనములు అనే పాటలోనే మనం 3 స్థాయిలు ఎలా ఉపయోగించాలో కూడా మనకు చూసారా. పదని దశ, ఈ హిందూలో వస్తుంది పా అనేది అన్యస్వరం అండి, మీరు గుర్తుంచుకోవాలి. పదని దశ గరిగమ స, ఇక్కడ పదని దశ మధ్యమ స్థాయిలో వచ్చాయి నల్లమెట్లు. గరిగమ ఈ గారిగా అంటే తారస్థాయి నల్లమెట్లు. సా నిద మగ స నిద ని ని స మంద్రస్థాయి నల్లమెట్లు. అంటే ఈ ఒక్క లైన్లోనే మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి 3 స్థాయిలు వచ్చాయి. ఎలాగో చెప్తాను చూసారా. పదని దశ గరి గమ స తారస్థాయి, స నిద మగ స నిద ని ని స. ఇక్కడ చూసారా, నిద నిని అనేటప్పుడు ఇక్కడ నీకి పైన డాష్ ఉంది, కింద చుక్క ఉంది, దాకి వెళ్ళడు అంటే ఇది ఎక్కడ వంచాలి, ఇక్కడ అనమాట. నిద ని సా. ఇలాగ ఈ విధంగా మనం ఉపయోగించుకుని నేర్చుకుంటే చాలా సులువుగా నేర్చుకోవచ్చు. అలాగే ఈ తాళభజనలు పుస్తకంలో 20 సినీ భక్తి గీతాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, ఇందులో చూడండి. ఇందులో మనకి నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప అనేటప్పుడు స స స స ని గ స గ స ని the the స ని ద మ గ ద మ గ స అనేటప్పుడు ఈ 3 సార్లు పైన చురుకున్నాయి. ఇక్కడ స్టార్ ఉంది. ఈ గా చూసారా, చుక్క ఉంది, స్టార్ ఉంది. అంటే ఇది గా ఎక్కడ తీసుకుంటారు, ఇదనమాట. చుక్క స్టార్ ఉంటే. అలాగే 3 సార్లు అంటే ఈ సా. అలాగే ఇక్కడ మనకి ఇంకో పేజీలోకి వెళ్దాం. ఇంకో పేజీలోకి వెళ్తే చూడండి, ఇక్కడ నీ ఉంది. ఈ నీ పైన స్టార్ ఉంది, కింద చుక్క ఉంది. అప్పుడు ఎక్కడ తీసుకుంటాము, ఇదనమాట. సని ని ద ని ని స అని చెప్పుకున్నాం కదా, ని ద దా కింద చుక్కుంటే దా పైన స్టార్ కింద చుక్కుంటే ఇది. అలాగే ఈ విధంగా మనం ఈ స్టార్లు ఉంటే ఈ విధంగా తీసుకోవాలి, ఆ చుక్కలు ఉంటే ఈ విధంగా తీసుకుని మీరు బాగా సాధన చేసినందువలన మీరు ఇంట్లో కూర్చొని, అంటే ఈ పుస్తకాలు మీకు రావాలంటే ఇంకో ప్రధానం అండి, మీకు సరిగమల మీద అవగాహన కొంత ఉండాలండి. ఈ సరిగమలు వాయించి వచ్చినప్పుడు ఈ పుస్తకాలు మీరు చాలా సులువుగా నేర్చుకోండి. ఈ సరిగమలు కూడా మీకు రావు అనుకోండి, అప్పుడు తప్పదు. మరి గంటకు 500 ఇచ్చి ఒక గంటకి 500 క్లాస్ చెప్పడానికి తీసుకుంటాం ఆన్లైన్ ద్వారా. మీరు చెల్లించి మీరు ఆ ప్రారంభం నుంచి ఎలా నేర్చుకోవాలి, సరిగమలు ఎలా వాయించాలి, అలాగే జంట స్వరాలు ఎలా వాయించాలి, సరళ స్వరాలు ఎలా వాయించాలి, అక్కడి నుంచి ప్రారంభించి మీకు తయారు చేయడం కూడా జరుగుతుంది. మీరు అన్ని విధాలుగా ఉపయోగించుకొని చాలా చక్కగా నేర్చుకోండి, సులువుగా నేర్చుకోండి. ఈ సంగీతం అనేది పూర్వజన్మ సుకృతం, మనం ఎంతో సాధన చేస్తే తప్ప మనకి ఇది వచ్చేది కాదు. కాబట్టి దీనివలన ఎంతోమంది మనసును కరిగిస్తుంది. ఇప్పుడు సజ్జనార్ గారు ఉన్నారు, ఒక గాయనికి అంధ విద్యార్థికి అతను గౌరవించి ఇంటికి తీసుకెళ్ళి సన్మానం చేయించారన్నమాట. సజ్జనార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను తెలంగాణలో ఆయన మంచి మనసుకి. ఎందుకంటే ఆ గాయనికి వెలుగులో తీసుకురావడానికి అటువంటి పెద్దవాళ్ళ దృష్టిలో పడినందువలన వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. తను చాలా మంచి గాయకుడు, ఎప్పటి నుంచో అలా బస్సులో పాటలు పాడుకుంటూ అలా ప్రయత్నిస్తున్న అతని దృష్టిలో పడడం, అతను కీరవాణి గారికి ఏకం రికమెండ్ చేస్తున్నారు. కీరవాణి గారు ఇతనికి ఒక అవకాశం ఉంది. అలాగే తమన్ గారు ఇతని అబ్బాయి ఇప్పటికైనా ఇండియన్ ఐడీలో పాడుతున్న స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది, మన సోషల్ మీడియాలో చూస్తున్నాం. అంటే కారణం ఏంటి, అక్కడ అతని గానం అతని మనసును రంజింపజేసింది అనమాట. సంగీతానికి అంత పవర్ ఉందండి. మన ప్రయత్నం మాత్రం చేయాలి. మనం ఎప్పటికైనా పెద్దవాళ్ళ దృష్టిలో పడతాం, మనకి ఎప్పుడైనా మన ఉన్నత స్థితిలోకి వెళ్తాం, మంచి సన్మానాలు, సత్కారాలు ఇవన్నీ మనం అవన్నీ ముందు అనుకోకపోయినా అనుకోకుండా వస్తాయన్నమాట. ఎలా వస్తాయి? మనం చేసే కృషి ఫలితం. భగవంతుని మీద నమ్మాలి, మంచి చేయాలి, ఎదురు వాళ్ళకి ఇప్పుడు మంచి చేస్తూ ఉండాలన్నమాట. ఎదురు వాళ్ళు మోసం చేయకూడదు, దగా చేయకూడదు. ఇవన్నీ లక్షణాలు ఉన్నప్పుడు మనకు మంచి రోజులు తప్పకుంటాయి. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.